Ongole police స్టేషన్లో సీఐడీ మాజీ ఏఎస్పీ విజయ్‌పాల్కు వైద్య పరీక్షలు పూర్తయ్యాయి. పోలీస్ బందోబస్తుతో విజయ్‌పాల్ను గుంటూరుకు తీసుకొచ్చారు పోలీసులు. కొద్దిసేపటి క్రితం గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో విజయ్‌పాల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కాసేపట్లో న్యాయమూర్తి ఎదుట వాదనలు వినిపించే అవకాశం ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు. నాగేశ్వరరావు, గుంటూరు మెజిస్ట్రేట్ ముందుకు విజయ్‌పాల్ను హాజరుపరిచినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, ఏదైతే ఆ ఏపీ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజును అయితే కస్టడీలో వేధించిన కేసులో vijay pal ఏదైతే సిఐడి అడిషనల్ ఎస్పీ ఏదైతే అడిషనల్ ఎస్పీ vijay pal అయితే ఆయన మంగళవారం అయితే నిన్న అరెస్ట్ చేసిన పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఆ మరోవైపు ఆయన బెయిల్ పిటిషన్ పై ఇటీవల సుప్రీంకోర్టులో అయితే కేసు కొట్టేయడంతో ఆ నిన్న ఏదైతే ఒంగోలు ఎస్పీ ఆఫీస్ కి ఆయన వెళ్ళటం జరిగింది. దానికి సంబంధించి ఎస్పీ ఆఫీస్ లో ఆయన ఆ దానికి సంబంధించి విచారణ నేపథ్యంలో ఏమీ తెలియదని చెప్పడంతో ఆయన అరెస్ట్ చేసి కొద్దిసేపటి క్రితం అయితే గుంటూరు కోర్టుకు అయితే తీసుకొచ్చారు. ఈ గుంటూరు కోర్టులో vijay pal అయితే ఆ జడ్జి అదే న్యాయమూర్తి ముందు అయితే హాజరుపరిచారు. అయితే ప్రస్తుతానికైతే విచారణ న్యాయమూర్తి మీద వాదనలు జరుగుతున్నాయి. వాదనలు జరుగుతున్న నేపథ్యంలో ఆయనకి రిమాండ్ విధించే అవకాశం కూడా ఉంది. మొత్తంగా ఈ యొక్క ఈ రఘురామకృష్ణరాజు సంబంధించిన ఆ ఈ కస్టడీలో ఉన్న హింసించినప్పుడు కేసులో మొదటిగా ఈ యొక్క ఆ vijay pal అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఇంకా ఆ ఏదైతే రఘురామకృష్ణరాజు ఇప్పటికే ఆయన స్పందించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఆ మరికొందరు కూడా ఆ అధికారులు ఈ యొక్క అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా కూడా ఆయన చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే vijay pal ని ఆ కోర్టులో కోర్టులో అయితే న్యాయమూర్తి ముందు హాజరుపరిచారు. మరి వాదనల అనంతరం కూడా ఆ ఏదైతే తీర్పు వెలువడించనున్న పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Nageswararao, thank you.